హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్గా టేస్టీ క్రంచీ జంతికలు రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో మూడు రకాల జంతికలు చూడ్డానికి ఒకేలా ఉన్న ఇందులో మనం వేసే ఇంగ్రీడియంట్స్ వల్ల ఒక్కొక్క జంతిక రెసిపీకి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అండ్ కొలతల్ని కరెక్ట్గా ఫాలో అయ్యి ఇంట్లో ట్రై చేయండి. ముందుగా గుల్లపప్పు బియ్యపు పిండితో చేసుకునే జంతికలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ గుల్లపప్పునే పుట్నాల పప్పు అని కూడా పిలుస్తారు. ముందుగా ఆరు గ్లాసుల రేషన్ బియ్యాన్ని తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. అవి ఆరిన తర్వాత మిల్లులో అయినా ఆడించుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఉన్న మిక్సీలో అయినా మెత్తగా కొట్టుకుని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ గుల్లపప్పు తీసుకుని దాన్ని కూడా మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకుని అది కూడా జల్లించుకోవాలి. వచ్చిన ఎక్స్ట్రా మెటీరియల్ని పాడేయాలి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ని ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఓ రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. స్పైసీగా తినాలనుకునే వాళ్ళు ఇంకా కారం వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ వామ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇందులో కాచి చల్లార్చిన నీళ్ళైనా లేక మామూలు ఫిల్టర్ వాటర్ అయినా వేసుకుని మొత్తం ఈవెన్గా ఎక్కడా ఉండలు లేకుండా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనకి కరెక్ట్గా జంతికలు ఒత్తుకునే అంత కన్సిస్టెన్సీలో మనం దీన్ని వాటర్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం కొంచెంగా తీసుకుని జంతికల గిద్దలో పెట్టుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా టైట్గా పెట్టుకోకుండా సమానంగా పెట్టుకోవాలి. కళాయి తీసుకుని దాంట్లో సరిపడ్డ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత గిద్దలో పెట్టుకున్న పిండిని ఇలా వేసుకోవాలి. జంతికని మీడియం సెగ మీద అటు ఇటు తిప్పుకుంటూ ఈవెన్గా వేగనివ్వాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. స్పైసీగా, క్రిస్పీగా, చాలా కరకరలాడుతూ క్రంచీగా ఉంటుంది.
ఇప్పుడు వేరే రకమైన జంతికల రెసిపీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు సగ్బియ్యం బియ్యం పిండితో జంతికల రెసిపీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఐదు గ్లాసులు బియ్యాన్ని తీసుకుని దాన్ని కడిగి ఆరబోసి మిల్లుకి పట్టించాలండి. దాంట్లోనే ఒక అర గ్లాసు సగ్బియ్యం తీసుకుని ఈ బియ్యంతో పాటే మిల్లుకి పట్టించేసామండి. పిండిని మిల్లు అయినా ఆడించుకోవచ్చు, లేదంటే ఇంట్లో మిక్సీలో అయినా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా ఆడించుకున్న తర్వాత దీన్ని జల్లించాలి. ఇలా జల్లించుకున్న దాంట్లో ఒక రెండున్నర స్పూన్లు కారం వేసుకోవాలి. మీకు ఇంకా స్పైసీగా తినాలనిపిస్తే ఇంకా కొంచెం కారం వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం టేబుల్ స్పూన్ వాము కూడా వేసుకుని మొత్తం ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కాచి చల్లార్చిన నీళ్ళైనా లేదంటే ఫిల్టర్ వాటర్ అయినా తీసుకుని కొంచెం కొంచెం పోసుకుంటూ సమానంగా ఉండలు లేకుండా మొత్తం చపాతీ ముద్దలా వచ్చే వరకు కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ ఒకేసారి పోసేయకండి, లూజ్ అయిపోద్ది. అలాగే మనం దీన్ని బాగా టైట్గా కూడా కలుపుకోకూడదు, సమానంగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న పిండి నుండి కొంచెం పిండి తీసుకుని జంతికల గిద్దెలోకి సరిపడ్డ పిండి తీసుకుని కళాయి పెట్టుకుని కళాయిలో సరిపడ్డ ఆయిల్ పోసుకుని దా అది ఆయిల్ వేడెక్కిన తర్వాత జంతికల పిండి ఒత్తుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఇంతేనండి, చాలా క్రిస్పీగా క్రంచీగా వచ్చే సగ్బియ్యం జంతికలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా చేసుకుని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు నేను వేరే ఇంగ్రీడియంట్స్తో ఇంకో జంతికల రెసిపీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పెసరపప్పు బియ్యంతో చేసుకునే జంతికలు చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. అసలు పిండి వంటలు అలవాటు లేని వాళ్ళు, ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే చాలా క్రిస్పీగా వచ్చే రెసిపీ అండి. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. ఈ కప్పుతో పెసరపప్పు తీసుకుని ఒక ఐదు గంటలు నానబెట్టుకుని ఇలా కడిగి వాడ్చుకున్న పప్పు అండి ఇది. దీన్ని ఇప్పుడు మిక్సీ కొడుతున్నామండి. ఇలా మిక్సీలోకి తీసుకున్నాం. పెసరపప్పుని ఇలా మిక్సీ కొట్టుకోవాలండి, బాగా మెత్తగా కొట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఒక దాంట్లోకి తీసుకోవాలండి మొత్తం. ఇప్పుడు ఏ కప్పు అయితే తీసుకున్నామో ఆ కప్పుతో ఐదు కప్పులు వరిపిండి తీసుకోవాలండి.
ఇలా ఐదు కప్పులు వరిపిండి తీసుకోవాలండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ వాము కూడా వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకోవాలి. వాము ఎందుకు వేసుకుంటామంటే అరుగుదలకి బాగుంటుంది. ఇలా మొత్తం కూడా ఇలా నీళ్ళు పోసుకొని మొత్తం కలుపుకోవాలండి. కాచి చల్లార్చిన నీళ్ళైనా పోసుకోవచ్చండి, లేదంటే నార్మల్ నీళ్ళైనా పోసుకుని ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఇలా పిండిని చపాతీ పిండిలా కలుపుకోవాలండి. మొత్తం తిక్కగా కలుపుకోవాలి, లూజ్గా ఉండకూడదండి. ఇలా ఉండాలి థిక్ కన్సిస్టెన్సీలోగా. కళాయి తీసుకుని కళాయిలో ఇంతవరకు ఆయిల్ పోసుకుని దాన్ని వేడెక్కనివ్వాలండి. పిండి కలుపుకున్న తర్వాత ఇలా పెట్టుకోవాలండి. మనం పెట్టుకున్న తర్వాత దాన్ని ఇలా క్లోజ్ చేసుకుని దాన్ని ఇలా వేసుకోవాలండి మనం. వేగిన తర్వాత ఆయిల్ వాడనిచ్చి తీసేసుకోవాలి. ఒత్తుకొని ఇలా ఆయిల్లో వేసుకోవచ్చండి. అచ్చు మనం దాంట్లో వేస్తుంది. ఇది ఒక వెరైటీ అండి. నూనెలో వేసే వాళ్ళు ఇబ్బంది పడతారు కదండి, వంట రాని వాళ్ళు. వాళ్ళు కూడా ఇలా గరిటె మీద వేసుకుని వేసుకోవడం వల్ల చాలా ఈజీగా మనం దాంట్లో వేసుకున్నట్టే వస్తుందండి. ఇలా వేసేసుకోవడమేనండి గరిటె మీద వేసుకుని. కొత్తగా వంట చేసే వాళ్ళు ఇబ్బంది పడతారు కదండి, వాళ్ళు ఇబ్బంది పడకండి, ఇలా గరిటె మీద వేసుకుని వేసుకోవచ్చండి. తర్వాత ఒక్కొక్కటి తీసేసుకోవాలండి ఈ కలర్ వచ్చిన తర్వాత. ఇలా వేయించుకున్నామండి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత చక్కగా వచ్చినాయో. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. నోట్లో పెట్టగానే అలా వెళ్ళిపోతున్నాయండి. నోట్లో పెట్టంగానే ఇలా వెన్నలా కరిగిపోతున్నాయండి. అలాగే అది ఎంత క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చినాయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.